నేను చెప్పింది అబద్ధమా? చిత్తూరు జిల్లాలో ఎనభై శాతం పర్చేజ్ అయిపోయింది.
తొంభై శాతం ఆల్రెడీ కొనుగోలు జరిగిపోయింది.
ఎనభై శాతం కొనేశామని చెప్పని ఈ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి చెప్తాడు. తొంభై శాతం కొన్నామేమో సివిల్ సప్లై శాఖ మంత్రి చెప్తాడు. జిల్లా కలెక్టర్ ఏం మాట్లాడాడు ఒకసారి చూడండి.
చిత్తూరు జిల్లాలో ఒక మూడు లక్షల డెబ్బై ఐదు వేల మెట్రిక్ టన్ వరకు ప్రొక్యూర్మెంట్ ఒక ఆలోచన ఉంది. రెండు లక్షల నలభై రెండు వేల మెట్రిక్ టన్ పూర్తి చేయడం జరిగింది. ఆల్మోస్ట్ అరవై ఐదు శాతం అరవై ఐదు శాతం అరవై ఐదు శాతం పూర్తి చేశాం.
అసలు మీ అబద్ధాలకు పోయే కాలం రాదా అని అడుగుతున్నాను నేను. ఏం అబద్ధాలు, ఎవరిని మోసం చేస్తున్నారు అంటే లోకం చూడదనుకుంటారు ఇవన్నీ.
మొత్తం అస్ట్వైల్ చిత్తూరు అంటే తిరుపతి, అన్నమయ్య రెండు లక్షల నలభై రెండు వేల మెట్రిక్ టన్ పూర్తి చేయడం జరిగింది. ఆల్మోస్ట్ అరవై ఐదు శాతం పూర్తి చేశాం. అరవై ఐదు శాతం పూర్తి చేశాం.
ఎనభై శాతం పర్చేజ్ అయింది, ఎనభై శాతం పర్చేజ్ అయింది, ఇంకా ఇరవై శాతం పర్చేజ్ అవుతుంది.
ఇది ప్యూర్గా ఆర్టిఫిషియల్ క్రియేషన్. తొంభై శాతం ఆల్రెడీ కొనుగోలు జరిగిపోయింది. తొంభై శాతం ఆల్రెడీ కొనుగోలు జరిగిపోయింది.